చూసినట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఏపీ తెలంగాణలో మనకి ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుందో చూసుకుంటే మనకి శుక్రవారం నాడు ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. మనం చూసుకోవచ్చు ఇక్కడ కొంతవరకు విజయనగరం, కొంతవరకు విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, అదేవిధంగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం, కొంతవరకు ప్రకాశం అనుకున్న నెల్లూరు బార్డర్లో. సో ఇలాగా ఏపీలో అయితే ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట క్లియర్గాన. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే దక్షిణ తెలంగాణలోని ఆంధ్రప్రదేశ్ను ఆనుకున్న దక్షిణ తెలంగాణలో వర్షాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి శుక్రవారం నాడు. అదే సో మీరు ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా అనమాట. ఈ విధంగా ఇక్కడైతే ప్రభావం అయితే ఉందన్నమాట. సో అందువల్ల మనకి శుక్రవారం నాడు ఏపీ తెలంగాణలో ఇప్పుడు మనం చెప్పిన ఏరియాలోని వర్షాలు పడే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో అయితే మనకి మేఘావృతం ఉండి కొంతవరకు ఆకాశంలోని ఎండలు కాసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది అప్డేట్. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.